Hi, welcome to my mom channel. Bye.
Hi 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 everyone, welcome back to our channel Soul lifestyle. So Virat ఇచ్చేసాడు కదండి ఈరోజు ఇంట్రొడక్షన్. సో మేమైతే పెళ్ళైన 3 ఇయర్స్ తర్వాత ఫస్ట్ టైం రోడ్ ట్రిప్ వెళ్తున్నామండి. సో అందుకని ఫస్ట్ ఫ్రెష్ అయిపోయా. విరాట్ లేచేసి చూస్తున్నాడు కదా, మీకు ఇంట్రొడక్షన్ ఇచ్చేసి అలా కూర్చున్నాడు. ఎర్లీ మార్నింగ్ లేపేసామని చెప్పి కొంచెం నీరసంగా. చిన్న బాబు అయితే పెద్ద బాబు కన్నా ఫస్ట్ లేచేసి ఓ ఇల్లంతా హడావిడి చేసేస్తున్నారు. మా మమ్మీ గారు అయితే పూజ కూడా చేసేస్తున్నారు. ఫైనల్లీ పూజ కంప్లీట్ అయిపోయాక, అంటే ట్రైన్ జర్నీ కదా, 1.5 డే. సో ట్రైన్లో ఊరికలా కూర్చుంటాం, ఏమైనా చేసుకెళ్దామని ఆలోచనతో నేను ఇంట్లోనే కొన్ని ఐటమ్స్ ప్రిపేర్ చేశానండి. ముందు రోజు నైట్ మార్నింగ్ అయితే పులిహోర చేశానండి. ఫస్ట్ టేస్ట్ అయితే చాలా బాగా కుదిరింది, నాకైతే పర్సనల్గా నచ్చింది. రవ్వ లడ్డు కూడా పులిహోరతో పాటు. సో పులిహోర అనేది మార్నింగ్ చేసి ప్యాక్ చేసేసాక నెక్స్ట్ నైట్ చెప్పా కదండి ఆల్రెడీ రవ్వ లడ్డూస్ చేశాను అని. 1 కేజీ పిండి తీసుకొని రవ్వ 1 కేజీ కింద అయితే వస్తాయి లడ్డూస్, అవన్నీ ప్యాక్ చేసేసుకున్నానండి. పులిహోర ఒకటి ఏం తింటాం, అందులోకి కొంచెం పప్పుల పొడి కూడా వేసుకుంటే బాగుంటుంది అని చెప్పి పప్పుల పొడి కూడా రెడీ చేసేసాం. ఆ తర్వాత అంటే చిన్న బాబు ఉన్నాడు కదా, అలాగే పిల్లలు కూడా ఉన్నారని వాళ్ళ కోసం బిస్కెట్స్ అవి తీసుకెళ్ళా. సో నెక్స్ట్ ఏంటి ఐస్ క్రీమ్ డబ్బా చూపిస్తున్నాను. అమ్మో ఐస్ క్రీమ్ కాదు, జర్నీలో కరిగిపోద్ది కదా. సో జస్ట్ ఇండియన్ థింగ్స్, పచ్చడి. ఐస్ క్రీమ్ డబ్బాలో పచ్చళ్ళే కదా మనం పెట్టేది. సో నేను కూడా అలా ఐస్ క్రీమ్ డబ్బాలో పచ్చడి పెట్టా. అండ్ అలాగే మ్యాంగో పికిల్, అంటే నాతో పాటు అక్క వాళ్ళు కూడా కొన్ని ఐటమ్స్ చేసుకొస్తున్నారు. సో ఇవి చెకోడీలు అండి, చాలా బాగా వచ్చాయి. నైటే ప్రిపేర్ చేశాను. సో హెల్తీగా ఉంటుంది, ఇంట్లోనే పిల్లలు చేసినవి తింటారు అని. సో అవన్నీ అయిపోయి ప్యాక్ చేశాక నేను రెడీ అయిపోయానండి. నేనైతే ఈ బ్లాక్ కలర్ అనార్కలి సెట్ వేసుకున్నాను, చాలా బాగా నచ్చింది నాకు అది. మా మమ్మీ తీసుకున్నారు నా కోసం. సో బాబు కోసం ఉయ్యాలు కట్టాము, ఒక బాబు పడుకున్నారు, పెద్ద బాబు, చిన్న బాబు చూస్తున్నారు కదండి భజన ఏం నవ్వుతూ ఆడుతున్నాడు. ఇదైతే జతిన్తో ఫస్ట్ జర్నీ, మాకు కూడా ఇది first trip కాబట్టి మా family మొత్తానికి ఈ షిరిడి ట్రిప్ అనేది బాగా మెమరబుల్ మూమెంట్ అండి. ఎందుకంటే 3 ఇయర్స్ పెళ్ళైన 3 ఇయర్స్లో నేను ఎక్కడికి వెళ్ళాను, ఎందుకంటే వెంట వెంటనే కన్సీవ్ అయ్యా, ఇంకెక్కడికి వెళ్ళే ఛాన్స్ రాలా. గాడ్స్ గ్రేస్ ఇప్పుడు వెళ్తున్నా కాబట్టి I'm so happy. But the next day early morning అండి, సన్ వ్యూ అయితే ఎంత బాగుందో.
సో అలా ట్రైన్ జర్నీలో టైం పాస్ ఎలా అవుతుంది అనుకున్నాం, కానీ చెప్తున్నా కదండి, అండ్ టైం అలా గడిచిపోయింది. పడుకున్నాం, ఆడుకున్నాం, నెక్స్ట్ డే మళ్ళీ బ్రష్ చేసాం. 2 డేస్కి ఫుడ్ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకెళ్ళాం కాబట్టి తిన్నాం. ఆ తర్వాత కొంతసేపు ఇలాగా విన్ను డ్యాన్స్ చేసిందండి మా కోసం. నేను అడిగాను, నేనే విన్ను డ్యాన్స్ చేయి విన్ను బాగా చేస్తావని. సో అందుకోసం అదే అని డ్యాన్స్ చేసింది. తను ఏ డ్యాన్స్కి సాంగ్కి డ్యాన్స్ చేస్తుందో మీరు కనుక guess చేస్తే ఖచ్చితంగా నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగ 2-4 సాంగ్స్కి తను డ్యాన్స్ చేసిందండి. సో తను డ్యాన్స్ చేయడం అయిపోయాక అంటే నెక్స్ట్ కొంతసేపు మళ్ళీ పడుకున్నాం. సో పడుకొని లేచాక కొంతసేపు ముచ్చట్లు పెట్టి మా చిన్న పిల్లల ట్రైన్ జర్నీ మొత్తంలో మాకు టైం వేస్ట్ లేకుండా ఇక్కడ బోర్ కొట్టకుండా ఉంది అంటే ఇద్దరు పిల్లల వల్లేనండి. చాలా బాగా టైం పాస్ అయిపోయింది. సో అందరం వాళ్ళిద్దరితో ఆడుకున్నామండి. సో ఆ తర్వాత ఎంతసేపు పిల్లలతోనే ఆడుకోలేం కదా, సో తర్వాత లూడో స్టార్ట్ చేశారండి. అందరు కూర్చొని కొంతసేపు అయితే లూడో ఆడేశారు. ఫస్ట్ 4 మెంబర్స్ తర్వాత 5 అయిపోయారు అలా. సో అందరూ లూడో చుట్టూ తిరిగారు. మిగతా వాళ్ళందరూ మేము కొంతసేపు మాట్లాడుకుంటున్నాం, కొంచెం విరాట్ జతిన్తో ఆడుకుంటున్నాం. అండ్ అలాగే నేను విన్ను అయితే డ్యాన్స్ రీల్స్ చూసుకుంటూ అలా టైం పాస్ చేసాం జర్నీ మొత్తం. Because మా ట్రైన్ అనేది 7 hours delay. So 7 hours డిలేని మనం కవర్ చేయాలంటే ఇలాంటివి తప్పదు. సో ఆ తర్వాత షిరిడీకి నెక్స్ట్ స్టాప్ షిరిడి అన్నాక మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ ఆపేశాడు. ఆ హాఫ్ అన్ అవర్ గ్యాప్లో కూడా మళ్ళీ డ్యాన్స్ మొదలెట్టేసాం. ఆ డ్యాన్స్ అనేది విన్నుతోనే మాకు బాగా టైం పాస్ అయింది నాకైతే. షిరిడి రీచ్ అయిపోయాక మేము రూమ్కి వెళ్ళిపోయామండి ఫైనల్లీ. సో నైట్ టైం కాబట్టి మేము దిగింది. అందరం నియర్గా చూస్తున్నారు కదండి, మేము 20 మెంబర్స్. సో 20 మెంబర్స్కి కావాల్సినట్టుగా రూమ్స్ తీసుకొని ఫేస్ వాష్ చేసుకొని మనం షిరిడికి ఎలా అయితే వెళ్ళామో అలాగే ముఖ దర్శనం చేసుకోవాలంట సాయిబాబాకి. సో అందుకోసమని నైట్ అందరం మళ్ళీ నడుచుకుంటూ, అంటే కొంచెం దగ్గరగానే తీసుకున్నాం రూమ్ టెంపుల్కి, వాకబుల్ డిస్టెన్స్, అందరం వాక్ చేసుకుంటూ టెంపుల్కి వెళ్ళిపోయామండి. సో టెంపుల్ లోపలికైతే ఫోన్స్ are not allow దర్శనానికి వెళ్ళేటప్పుడు. సో అక్కడ కౌంటర్లో ఇచ్చేసేసి ఇలా దర్శనం చేసుకొచ్చాక, అంటే గుడి ముందే భజనకి ఇలా షెడ్ కింద భజన చేస్తారండి సాయిబాబావి. ఆ ప్రవచనాల దగ్గర కూర్చొని కొంచెంసేపు ప్రవచనాలు విన్నాం. సో అలా వింటుంటే నిజంగా అండి మైండ్ అయితే చాలా పీస్ఫుల్గా స్ట్రెస్ రిలీఫ్గా ఉంది నాకైతే. సో తర్వాత పక్కనే మ్యూజియం ఉంది అని చెప్పి పక్కనే వెళ్ళాము. షెడ్ పక్కనే మనకు ఒక కాంప్లెక్స్లో కనపడుతుందండి మాల. లోపలికి వెళ్తే సాయిబాబా మ్యూజియం అని ఉంది. సో అందులో సాయిబాబా చరిత్ర మొత్తం చెప్తారండి మనకి. అంటే హైలైట్ పార్ట్స్ ఉంటాయి కదండి, మనం షిరిడి సాయిబాబా సినిమా చూస్తే మనకి క్లియర్గా అర్థమవుతుంది స్టోరీ. సేమ్ ఆ స్టోరీయే చెప్పారు అక్కడ కూడా. సో అలాగే ఇక్కడ బయట ఉన్న బొమ్మలన్నింటినీ చూసుకుంటూ చాలా బాగున్నాయండి పిక్చర్స్ కూడా.
ఆ లోపల వేసిన డ్రాయింగ్ పిక్చర్స్ అనేవి హ్యాండ్ మేడ్ అంట అండి. ఎలాంటి పెయింటింగ్ లేకోకుండా చార్కోల్తో అలాంటి వాటితో వేశారని చెప్పారు. చాలా బాగా రియలిస్టిక్గా ఉన్నాయి ఆ పిక్చర్స్ కూడా. సో లోపలికి ఫోన్ ఎలో లేదు అని చెప్పి మేము అందరం లోపలికి వెళ్ళిపోయాక ఫోన్ ఆఫ్ చేసేసి బయటకు వచ్చేసామండి. సో అలా పక్కనే ఉన్న మ్యూజియం అయిపోయాక ఇంకా రూమ్కి వెళ్ళి పడుకొని పోయామండి. నెక్స్ట్ అనేది నెక్స్ట్ డే ఎలా జరిగింది నెక్స్ట్ వ్లాగ్లో పెడతా. మీకు కనుక ఈ వ్లాగ్ నచ్చితే please do like, share and subscribe.
Do like, share and subscribe to my mom channel.